తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? అలానే ఈ రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్య, అవమానం గురించి తెలియచేయండి.
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం అంటే బహిరంగంగా విషయాలు చెప్పటం, కోపంతో మంచి విషయాలన్నీ కూడా నిజాలు వెల్లడించే నామ సంవత్సరమే క్రోధినామ సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరంలో తులారాశి వాళ్ళకి ఎలా ఉంది అంటే ఏడవ రాశి అయిన తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వాళ్ళు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వాళ్ళందరూ కూడా తులారాశి జాతకులు అవుతారు. ఈ తులారాశి జాతకులకి ఏ విధంగా ఉండబోతుంది అని చూస్తే రెండు ఆదాయం, ఎనిమిది ఖర్చు, అలానే ఒకటి గౌరవం రాజ్యపూజ్యం, ఐదు అవమానం. అంటే ఆదాయ వ్యయాల్లో తేడా ఉంది, గౌరవం అవమానాల్లో కూడా తేడా ఉంది. మరి తులారాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అంటే పంచమ స్థానంలో శని యొక్క సంచారం, సప్తమ అష్టమాల్లో గురువు యొక్క సంచారం. ఏమిటి సప్తమ అష్టమాల్లో అంటే ఏప్రిల్ ముప్పై తారీఖు వరకు కూడా వాళ్ళకి సప్తమ స్థానంలో గురువు ఉండటం, ఆ తర్వాత అష్టమ స్థానంలో గురువు ఏర్పడటం వల్ల ఆదాయ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళకి. అయితే ఇక్కడ ఆదాయ విషయాల్లో భయభ్రాంతులు చెందాల్సిన పని లేదు. ఇక్కడ ఏదైతే తులారాశి వాళ్ళకి పంచమ స్థానంలో శని ఉంటాడో స్థానచలనం అని అర్థం. కానీ శనివత్ రాహు అన్నాడు, రాహు బాగున్నాడు, ఆదాయం బాగా పెరుగుతుంది. కానీ గురువు బాగా లేకపోవటం వల్ల ఖర్చు కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. ఆ ఖర్చును అదుపు చేసుకోవాలి. అలానే పన్నెండవ స్థానంలో కేతువు కూడా మంచివాడు కాదు. అయితే ఈ తులారాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అని మనం చూస్తే, ముందు రైతుల విషయానికి ముఖ్యంగా వస్తే వ్యవసాయదారులకు మూడు పంటలు పండించగలిగే కలిగే శక్తి రావటం, ఈ మూడు పంటల్లో కూడా మంచి లాభాలు గడించే అవకాశం అనేది ఉంటుంది. అంటే రైతులకి వ్యవసాయదారులందరికీ కూడా అనుకూలమైన ప్రయత్నం, అనుకూలంగా ఏదైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళు సఫలీకృతం అవుతారు. రైతులకు ఇబ్బందికరమైన వాతావరణం లేదు. అంటే మరింత ఆదాయాన్ని పెంచుకోవడానికి మార్గం అనేది ఉంటుంది. అలానే విద్యార్థులు ఉన్నత స్థాయిలో విద్యా విద్యలు, విదేశాలకు వెళ్ళే అవకాశాలు, అలానే ఉన్న ఉద్యోగం నుంచి కూడా ట్రాన్స్ఫర్ కావటం, ఉన్న ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కంపెనీ త్రూ వాళ్ళు వెళ్ళటం, విద్యార్థులకు కూడా ఉన్నత స్థాయిలో విదేశాల్లో వాళ్ళకి మంచి యూనివర్సిటీలో సీట్ రావచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది.
ఇప్పుడు నిరుద్యోగులకి ఏ విధంగా ఉంటుంది?
నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభించే అవకాశం ఒకటి ఉంటుంది. అంటే ఏదైతే చేస్తున్నారో ఆ ఉద్యోగం నుంచి ప్రమోషన్ రావటం కానీ, ఉద్యోగాన్ని అప్లై చేసుకుంటే కూడా మంచి ఉద్యోగం వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అలానే ఉన్నత ప్రమాణాలు కలిగిన విద్య అభ్యసిస్తారు. వ్యాపారులు ప్రస్తుతం ఉన్న వాటితో పాటు అదనపు వ్యాపారాన్ని కూడా చేయటం, భాగస్వామ్య వ్యాపారం కలిసి వచ్చే అవకాశం ఉండటం, అధిక లాభాలు, అదనపు పెట్టుబడులు, ఇతర ఆదాయ మార్గాల్లో ఫలాలను కూడా పొందే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఆదాయంలో ఏమీ తప్పు లేదు, ఆదాయం బాగానే పెరుగుతుంటుంది. ఖాతాదారుల మద్దతు, స్వతంత్రమైన వ్యాపారం చేసేవాళ్ళు అన్ని రకాల ప్రోత్సాహము, గుర్తింపు పొందే అవకాశాలు, ఆశించిన రీతిలో ఆదాయం అనేది ఉంటుంది. కానీ బట్ ఆశించిన రీతిలో ఆదాయం ఉంటుంది కానీ ఎక్కడొక్కడ కొంత ఖర్చు అయ్యే స్థితి అనేది ఉంటే అది మంచి విషయానికి ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. స్త్రీలకి నూతన ఆలోచనలుతో ముందుకు తా సాగదీస్తారు. అంటే ముందుకు సాగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పలువురిని ఆకర్షించే అవకాశం ఉంటుంది. పత్రికా రంగం వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది. పత్రికా రంగంలో కూడా స్త్రీల గురించి ఆర్టికల్స్ కొన్ని వచ్చే అవకాశం ఉంటుంది. పేరు ప్రఖ్యాతులు పొందే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. సంతాన సమస్యలు, శ్రమ, కలహాలు ఇలాంటివన్నీ కూడా కొన్ని కలుగుతూ ఉంటాయి. అయితే వీళ్ళకి ఇక్కడ అక్టోబర్ నవంబర్ మాసంలో కూడా గురువు శని యొక్క వక్రత్యాగాలు, వక్ర ఆరంభాలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ వచ్చే శని మీనరాశిలోకి సంచారం మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. అప్పుడు కొన్ని రకాల ఫలితాలనే మారుతాయి. ప్రస్తుతం క్రోధినామ సంవత్సరంలో ఈ రాశి వాళ్ళకి చాలా మంచి ఫలితాలు జరిగే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. అంటే మంచి ఫలితాలంటే చాలా అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. దీనికి కారణం ఏమిటి అని అంటే రాహు మంచి బలాన్ని ఇస్తాడు. సప్తమ స్థానంలో గురువు ఏప్రిల్ ముప్పై వరకు మంచి బలాన్ని ఇస్తాడు, తర్వాత తగ్గిపోతుంది బలం. ఈ రాహు యొక్క బలం వల్ల అనుకూలమైన ఫలితాలు, సంతృప్తికరంగా ఉండటం, ఆవేశానికి లోనయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే అధిక ఆవేశం అనేది పనికిరాదు. అనవసరంగా వాళ్ళ ఆవేశానికి లోను కావటం కూడా మంచిది కాదు. అధిక లాభాలు ఒకటి, స్త్రీ మూలకంగా కూడా ధనదాయం పెరగటం, ధన ఆదాయం పెరగటము, ఆదాయం మెరుగైన పెట్టుబడి, వ్యాపారం పరంగా భాగస్వామ్య వ్యాపారాలు, ప్రేమ వ్యవహారాలు బెడిసికొట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది. ప్రేమ పెళ్ళిళ్ళు చెడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కొన్ని వ్యాపారాలు సమృద్ధిగా సాగటం ఒకటి. అలానే వీళ్ళకి ఏదైతే విద్యార్థులు కొంత శ్రమ చేసినా మంచి ఫలితాలు, మంచి ఉత్తీర్ణత, ఎలక్ట్రానిక్స్ సామాన్లు కొనుగోలు చేయటం, అలానే గోల్డ్, అలానే ఇళ్ళు, స్థలాలు, పొలాలు ఇలాంటివన్నీ కూడా కొనుగోలు చేసే అవకాశం బాగా ఎక్కువ ఉంటుంది. అంటే ఇవన్నీ కూడా వాళ్ళకి సుఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. చాలామందికి మా ఆదాయం రెండు అంటే ఎనిమిది ఖర్చు అవుతుంది ఏదో అని భయభ్రాంతులు చెందాలని లేదు. డబ్బు అనేది అసెట్స్ రూపంలో మారిపోతుంది.
గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. అంత పెద్దగా ఏం లేదు, కొన్ని అవమానాలు జరుగుతాయి కానీ అవన్నీ కూడా తట్టుకొని నిలబడాలి. కొన్ని కొన్ని జాగ్రత్తగా మనం ఏం చేయాలో అది చేసుకొని ముందుకు వెళ్తే కూడా మంచి ఫలితాలు జరిగే అవకాశం ఉంటుంది. స్వేచ్ఛగా వ్యవహరించటము, స్వే బంధువులతోటి కొంత సఖ్యతగా ఉండటం, శుభ కార్యక్రమాల్లో ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశం ఉంటుంది. అలానే ఎలక్ట్రానిక్స్ సంబంధించిన గూడ్సు, దుస్తులు, ఆభరణాలు కొనుగోలు చేయటం, ప్రత్యేకంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వృధా ఖర్చు అయితే అవుతుంది. ఇరవై ఐదు పర్సెంట్ అనేది వృధా ఖర్చు అవుతుంది వీళ్ళకి, ఈ రాశి వాళ్ళకి. కానీ టోటల్గా ఆరోగ్యపరంగా మటుకు జాగ్రత్త ఉండాలి. పన్నెండవ స్థానంలో కేతు ఉండటం వల్ల కొంత మానసికంగా ఆందోళన, ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు గురవుతారు. ఆరోగ్యపరంగా ఇబ్బందులు గురి కాకుండా జాగ్రత్త వహించి ముందుకు వెళ్తే మనకు మంచి ఫలితాలు వస్తాయి. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం అనేది లేదు కాబట్టి ప్రతి దానిలో కూడా విజయం సాధించే అవకాశం అయితే ఉంటుంది. విద్యార్థులకు కానీ అందరికీ కూడా అనుకూలంగా కూడా ప్రత్యేకంగా కొన్ని పరిహారాలు చేసుకుంటే మంచిదమ్మా వాళ్ళు.
అంటే ఇప్పుడు క్రోధినామ సంవత్సరంలో అంటే ఈ రాశి వారికి సంబంధించి ఇంకా మెరుగైన ఫలితాలు రావాలంటే ఎలాంటి పరిహారం చేసుకోవాలండి?
సుదర్శనుడిని ఆరాధన చేయటం, ఆంజనేయ స్వామిని ఆరాధన చేయటం, అలానే ఏదైనా సరే ద్వాదశ జ్యోతిర్లింగంగా అష్టాదశ శక్తి పీఠానికి వెళ్ళి భగవంతుడి యొక్క దర్శనం చేసుకోవటం, ఇంట్లో వీలైతే జిల్లేడు సమిధులతో హోమం చేయటం వల్ల కూడా అనుకూలమైన ఫలితం జరిగే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేయాలి. జీవితంలో ముందుకు వెళ్ళాలంటే ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో నేర్చుకోవాలి, సమబుద్ధికి వెళ్ళాలి. ప్రతిదాన్ని కూడా కోపాన్ని కూడా ఆవేశంగా లోను కాకుండా వాళ్ళ యొక్క వ్యక్తిత్వాన్ని గౌరవిస్తూ ఆ వ్యక్తిత్వం యొక్క లక్షణం ఏంటో చూసుకుని దానికి అనుగుణంగా వెళ్ళాలి మనిషి జీవితం. అప్పుడు జీవితంలో సక్సెస్ అవుతారు. అది చాలా ముఖ్యమైన ఇంపార్టెంట్. అది అది దాని దాని పరంగానంగా వెళితే మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
క్రోధినామ సంవత్సరంలో తులారాశి వాళ్ళందరికీ కూడా సుఫలితాలు జరగని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.